నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ.
ఇంటికి నరఘోష ఉంది అనేది సర్వసాధారణంగా వినేటటువంటి మాటే. ఆ మా చుట్టుపక్కల వాళ్ళే మమ్మల్ని చూసి ఏడుస్తున్నారని అనటము, లేకపోతే చుట్టాలు ఆబ్వియస్ గా చుట్టాలు చక్కగా ఉన్నదే మన ఎదుగుదలని చూసి ఏడవడానికి అనేది చాలా మంది చెప్పేటటువంటి కంప్లైంట్. ఎక్కడో చాలా రేర్ కేసెస్ లో మా చుట్టాలండి మాకు ఎంత హెల్ప్ చేశారో అని చెప్పేవాళ్ళు ఉంటే వినాలి అని అనిపిస్తుంది. సరే, ఈ ఏడుపుల నుంచి, నరఘోష నుంచి, ఈ దిష్టి దోషాల నుంచి బయటపడాలన్నా లేకపోతే వాస్తు దోషాల నుంచి బయటపడాలన్నా ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
ముందుగా వాస్తు దోషం కావచ్చును, లేదా ఇంటి దోషము. ఇందులో ఇంటికి ఉంటుంది దోషము, మన ఒంటికి కూడా ఉంటుంది. ఏది నెగిటివ్ ఇంపాక్ట్ ఇంపాక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కనుక నర దృష్టి అనేటువంటిది చాలా డేంజర్ ఈ కాలంలో. అయితే ఇది ఎక్కువగా కూడా ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఏ విషయాన్ని కూడా షేర్ చేయకుండా ఉండాలి అని.
అంటే
ప్రతీది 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 మనం షేర్ చేయడం వల్ల కూడా
గోప్యత ఉండాలి అంటున్నారా?
గోప్యంగా కొన్ని కొన్ని విషయాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఏదో ఒక రెమెడీ చేసాం. ఈ చేసిన రెమెడీ వల్ల ఈ ఒక్క రోజో లేదా మరో రోజో బాగుంది అనుకుందాం. అమ్మ నేను ఈ రెమెడీ చేశాను బాగుంది, నువ్వు కూడా చెయ్యి అని కొన్ని చెప్పేటివి ఉంటాయి, కొన్ని చెప్పని ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ చెప్పేస్తే మీ ఎనర్జీ కోల్పోతుంది అక్కడ. విన్నారా? కొన్ని కొన్ని ఇప్పుడు వాస్తవానికి నేను చెప్తున్నా ఈ యొక్క వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదా గురువారం సాయంత్రం కానీ ఏడు తర్వాత అన్నాన్ని వండి, అంటే అన్నం బియ్యం పెట్టిన తర్వాత అందులో నుండి ఒక ముద్ద అన్నాన్ని తీయాలి.
పిడికెలు.
చక్కగా లడ్డూలాగా చేసి దీనిని చేతబడి చేశారా లేదా ప్రయోగం చేస్తున్నారా అనేటువంటి వారిపై నుండి ఖచ్చితంగా కూడా ఒక తొమ్మిది సార్లు ఇటు తొమ్మిది సార్లు తిప్పి, ఇది ఒకసారి నేను చెప్తా మళ్ళీ చివర.
ఓకే.
తిప్పిన తర్వాత దీన్ని బయట తీసుకువెళ్ళి మూడు కుండ కూడలీలు కానీ లేదా నాలుగు కూడలీలు కానీ ఉండేటువంటి ప్రదేశంలో పెట్టి ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఒక పదకొండు రోజులు ఎట్లుందో చూడండి. పదకొండు రోజులు మార్పు ఉంది, అమ్మయ్య బాగుంది అనుకుంటే ఖచ్చితంగా ప్రయోగమా లేదా చేతబడా లేదా మరొకటా జరిగిందని నిర్ధారణ చేసుకోండి. లేదు ఇక బాగుంది అనుకుంటే నరదృష్టి వెళ్ళిపోయింది అనుకోండి. ఇది చాలా అంటే చాలా రహస్య పరిహార శాస్త్రంలో ఉంది. నేను చాలా మందికి చెప్పి ఉన్నాను, చేసి కూడా ఉన్నారు. అలా జరిగినటువంటి వారికి గాణగాపూర్లో అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడము జరిగింది. అంటే చెప్తున్నాను, అలా ఎవరైనా ఉంది అనుకుంటే కనుక. ఇక ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్గా డబ్బు పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి పరిస్థితిలో అయినా, మనీ రొటేషన్ స్ట్రక్ అయిపోయినాయి మనీ అనుకున్నా
ఇవన్నీ ఏడుపుల వల్ల ఖచ్చితంగా అవుతూ ఉంటాయి.
అవుతుంది. ఇప్పుడు నేను రోజు ఇంత సంపాదిస్తున్నా, నేను నెలకి ఇంత సంపాదిస్తున్నా, ఎందుకు చెప్పడం వాడు ఎవడు అడిగిండు? మీరు చెప్పేసరికి కొందరికి ఆగదు నోట్లు, చెప్పుకోవాలని చెప్పి కూడా ఉంటుంది, చెప్పేస్తారు.
సంపాదన
ఉన్నమాట చెప్తున్నా నేను, చెప్తారు కొందరు.
చెప్తారా అసలు ఇంత సంపాదించిన శాలరీ ఇంత అని చెప్తారా?
అయ్యో అంతటి సాలరీ ఎంత కాదు కానీ జనరల్గా కొందరు గొప్పలు చెప్పుకుంటారు, ఇంతుంటే ఇంత చెప్పుకుంటారు. ఈ ఇంతుంటే ఇంత ఇంత చెప్పుకునేటువంటి సందర్భంలో
అది ఏడుపుగా మారుతుంది. ఆ ఉన్న ఇంత కూడా పోయే పరిస్థితి ఉంటుంది.
కనుక వద్దు దయచేసి.
గోప్యంగా ఉండాలి. యా,
అలాంటి సిచ్యువేషన్ ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఇప్పుడు ఈ యొక్క శ్రావణ మాసంలో చేయండి ఈ యొక్క పరిహారం. మనం వీరికి చేసి చూపిస్తున్నాం ఇక్కడ ఆ లైవ్లోనే ఈ యొక్క నిమ్మ చెక్క ఇది.
లైవ్లోనే చేసి చూపిస్తున్నారు.
ఈ యొక్క నిమ్మ చెక్కకు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటి విధి విధానాలు నేను పూర్తిగా కూడా చూపిస్తాను.
రైట్,
నిమ్మకాయ అంటేనే అమ్మవారి యొక్క శక్తిగా భావన చేసుకుంటారు. ఎంతో పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఎట్ the same time నెగిటివ్ను మొత్తము తీసేస్తుంది. కనుక కొందరు దీనిని బ్లాక్ మ్యాజిక్ కూడా వాడుతూ ఉంటారు. వారి వారి అంటే దేనికైనా కూడా ఇప్పుడు అమ్మ తల్లి ప్రేమతో పిలిచిన తల్లే, కోపంగా పిలిచిన తల్లే అన్నట్టుగా వారి వారి ఇష్టము. అయితే ఇక్కడ మనము మీకు ఉండేటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ కానీ, చెడు దృష్టి కానీ, ఇవన్నీ ద ధనానికి సంబంధించింది కానీ, లేదా స్ట్రక్ అయిపోయి ఉన్నవి అమౌంట్ అని అనుకునేటువంటి వారు శ్రావణ మాసంలో ఇది మంగళవారం కానీ లేదా శనివారం రోజు కానీ ఐదు మంగళవారాలు వస్తున్నాయి, గుర్తుంచుకోండి. మరి ఇది మీకు రెండో మంగళవారం పోస్ట్ అవుతుందా ఏంది అనేది తర్వాత సంగతి.
ఇమీడియట్గానే
ఒకటి. రెండవది, శనివారాలు, శనివారాలు నాలుగు ఉన్నవి కనుక ఐదు శనివారాలు, ఐదు మంగళవారాలు, అది ఏదైనా కానివ్వండి, ఇది శుభం. శ్రావణ మాసం నుండి ప్రారంభం అనుకుందాం కనుక శ్రావణ మాసంలో అదృష్టవంతులుగా కాండి ఈ యొక్క రెమెడీ చేసుకోండి. అయితే ఇక్కడ లవంగాలు కావాలి. లవంగాలు ఇట్లా చక్కగా కూడా పువ్వుతోనే ఉండాలి. ఈ పువ్వు లేకుండా ఇలా కూడా ఉండేటివి పనికిరాదు. ఓకేనా, గుర్తుంచుకోండి. పువ్వుతో ఉండేటువంటి లవంగాలు కావాలి.
ఇప్పుడు ఏం చేయాలనేది లైవ్లో మనం క్లోజ్లో చూద్దాం.
ఎన్ని? ముందుగా ఇందులో ఉండేటువంటి ఒక నిమ్మ గింజలను తీసివేయండి. ఇందులో ఉండేటువంటి ఒక నిమ్మ గింజలను తీసేసి చక్కగా కూడా ఇట్లా తమలపాకులను ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ విధంగా తమలపా ఎనిమిది తమలపాకులను ఒక ప్లేట్లో ఈ యొక్క ముందు తొడిమలను తీసేసి చక్కగా కూడా పెట్టుకొని మధ్యలో కొంత బియ్యాన్ని పోసుకోండి. మధ్యలో బియ్యాన్ని పోసుకుంటే ఇది చక్కగా కూడా కూర్చుంటుంది. ఓకే, అయితే ఇక్కడ మంచిగా ఇక్కడ ఒక లవంగం తీసుకొని ఇక్కడ డిప్ చేయండి, ప్రెస్ చేసేసేయండి.
ఓకే.
మరొకటి ఇక్కడ ఒకటి. ఓకే,
అలా ఎన్ని లవంగాలండి రౌండ్గా?
ఇలా ఎనిమిది లవంగాలు వస్తాయి మనకు సుమారుగా కూడా.
ఎనిమిది లవంగాలు. ఓకే.
ఇలా ప్రతి లవంగాన్ని కూడా అందులో డిప్ చేస్తూ హెల్త్ ఆరోగ్యానికి సంబంధించిందా లేదా మనీ రిలేటెడా లేదా ఏమిటి అనేటువంటిది మీరు చూసుకోవాలి. మీ మనసులో ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా కూడా కోరుకుంటూ ఇక్కడ చక్కగా కూడా డిప్ చేస్తూ ఉండండి. ఇవన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చినవి. ఇవన్నీ ఎనిమిది ఎనిమిది లవంగాలు కూడా.
అందులో గుచ్చేసి పెట్టారు.
చలో ఇక్కడ బియ్యం పోసుకొని చక్కగా కూడా ఇక్కడ మధ్యలో దీన్ని ఇట్లా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత కుదిరితే కుదిరితే అని కాదు,
కర్పూరం వేస్తున్నారండి.
అవునమ్మా కర్పూరం తీసుకోండి. ఇక్కడ మధ్యలో ఒక కర్పూరం పెట్టేసేయండి.
ఓకే.
మధ్యలో కర్పూరం పెట్టేసి చక్కగా కూడా దీన్ని వెలిగించేసేయాలి. ఈ విధంగా వెలిగినటువంటిది చక్కగా కూడా ఈ పువ్వు మొత్తము కూడా తినేస్తుంది, అది ఆ మంటకు కాలిపోతుంది. శత్రువులు కావచ్చును, నరఘోష కావచ్చును, లేదా ఆర్థికంగా ఇబ్బంది ఉండేటువంటి సందర్భమైనా కూడా ఈ ప్లేట్లో మనం పెట్టున్నాం, బియ్యము పోసి అందులో ఇది డిప్ చేస్తున్నాం. ప్లేటును పట్టుకొని చక్కగా కూడా ప్లేటును పట్టుకొని ప్రతి రూమ్ కూడా తిరగండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అక్కడ ప్రతి రూమ్ కూడా తిరిగేసేయండి. తిరిగిన తర్వాత ఇంటి బయటకు వచ్చి ఈశాన్య మూలలో ఇది పెట్టేసేయండి. ఈశాన్య మూలలో ఇది పెట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా కూడా నోట్లో నీరు కూడా పోసుకొని పుక్కులించి ఉమ్మేసి బయట నుండి ఇంట్లోకి రండి. విన్నారా? సింపుల్. ఇది అద్భుతమైనటువంటి పరిహారము. మరలా కూడా చూడండి, ఈ విధంగా లవంగాలు చూడండి ఎంత బాగా కాలిపోతున్నావో.
అవును.
లవంగాలు అంటేనే మనకు
నెగటివ్ ఎనర్జీని ఖచ్చితంగా తీసేస్తాయి,
ఖచ్చితంగా తీసేస్తుంది కనుక ఇది చూడండి. ఇందులో మళ్ళీ నిమ్మకాయ. విన్నారా? ఇది అద్భుతమైనటువంటి పరిహారం ఉంటుంది. అందరూ కూడా చేసుకొని మంచి ఫలితం పొందండి. ఇది ఐదు మంగళవారాలు ఐదు శనివారాలు చేయండి.
ఇదా మంగళవారం పూట చేయాల్సినటువంటి మంగళవారాలు శనివారాలు.
మంగళవారాలు శనివారాలు చేయండి.
ప్రదోష సమయంలోనండి ఏ సమయంలో చేయమంటారు?
ప్రదోష కాలంలో చేయాలి. ఇది చేసేది ఖచ్చితంగా ఎవ్వరు చూడొద్దు.
ఈవినింగ్.
అయ్యేమో చేస్తున్నావు అంటే ఇంట్లో పని వాళ్ళు ఉన్నప్పుడు కానీ లేదా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఇలాంటి ఎవ్వరు లేకుండా మీరు ఒక్కరే చేయండి. భార్య భర్త ఇట్లా ఉన్నప్పుడు చేయండి. నలుగురు ఉన్నప్పుడు చేసినా ఇబ్బంది. ఇలాంటి ఇప్పుడు ఇందాక మనం చెప్పినటువంటి ఉప్పు దీపం కూడా ఒక వీడియోలో అది కూడా అంతే, ఒకరి కంట పడకుండా చూడండి.
రైట్ రైట్ అండి.
విన్నారా?
సో చక్కగా అన్ని అన్ని రూమ్స్లో కూడా తిరిగేస్తారు. బాత్రూమ్స్లోకి వెళ్ళకూడదు కదా, అవసరం లేదు.
అవసరం లేదు.
మామూలు అన్ని రూమ్స్లో మాత్రం తిరిగేస్తారు. బయట ఉన్న ఈశాన్య మూల పెట్టేస్తారు. ఆ ఈ నెగటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడి ఏడుపుల నుంచి తట్టుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఒక మంచి పరిహారాన్ని పరిచయం చేశారు మురళి గారు. కృతజ్ఞతలండి. నమస్కారం.
Thank you. Mahadev.